ఇంతకుముందు వీడియోలో మనం 7 శరీరాల గురించి తెలుసుకున్నాం. మనము మన 7 శరీరాలు, 7 వాహనాలు, 7 రకాల ఎక్స్పీరియన్సెస్, అంటే ఎన్నో రకాల అనుభవాలు పొందడానికి ఒక్కొక్క శరీరాన్ని మనం వాడుకుంటాం. సో మనం తెలుసుకోవాలి, యోగి కావాలి అంటే మన గురించి మనం పూర్తిగా, అంటే మనకు ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఒక్కొక్క వెహికల్ యొక్క శక్తులు ఏంటి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, వాటి స్థాయిలో మనం ఎరుకను ఎలా పెంచుకోవాలి తెలుసుకునే క్రమంలో నిన్న మనం 7 శరీరాల గురించి చెప్పినాం. సో ఇప్పుడు ఆ 7 శరీరాల గురించి మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్. సో ఫిజికల్ body అంటే మన స్థూల శరీరము, తెలుగులో స్థూల శరీరము, మనకు కనిపించే ఈ యొక్క శరీరాన్ని స్థూల శరీరము, ఫిజికల్ బాడీ అంటాం. దీంట్లోనే ఒక భాగంగా ఎథెరిక్ బాడీ అనేది ఒకటి ఉంటుంది. రెండోది ఎమోషనల్ బాడీ. మనకు తెలుసు ఈ ఎమోషనల్ బాడీలో ఉద్వేగాలు, భావనామయ శరీరము అని చెప్తాం. మూడోది మెంటల్ బాడీ. మెంటల్ బాడీలో మనం మెంటల్ బాడీనే మనం మైండ్ అని కూడా అంటున్నాం కదా, తెలుగులో మనస్సు అంటాం. సో నెక్స్ట్ ఇంట్యూషనల్ బాడీ, తర్వాత ఆత్మిక్ body, monadic body, divine body. ఇలా ఇవి ఇక్కడ ఐదే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఏడున్నాయి ఏంటి అని మీరు అనుకోవచ్చు. సో మొత్తానికి మనకి 7 శరీరాలు ఉంటాయని అర్థం. సో ఈ ఫస్ట్ పాయింట్, ఈ 7 శరీరాలలో ఒక్కొక్క శరీరం గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. Physical body first point. ఈ ఫిజికల్ బాడీలోనే పార్ట్గా, చిన్న పార్ట్గా, పార్ట్ ఆఫ్ it ఏముంటుంది అంటే ఎథరిక్ బాడీ. ఎథరిక్ బాడీ అందరూ మనం అనుకుంటాం ఎథరిక్ బాడీ మనకు చక్రాల గురించి, తర్వాత 2,72,000 నాడుల గురించి, ప్రాణం మనం ధ్యానం చేసేటప్పుడు ప్రాణశక్తి మన శరీరంలోకి ప్రవహించేది, ఇవన్నీ ఏ శరీరంలో ప్రవహిస్తున్నాయి, ఫస్ట్ ఏ దానిలోకి వస్తాయి, ఆ చక్రాలన్నీ ఎందుట్లో ఉన్నాయి, ఇవంతా కూడా మనకి ఇప్పుడు ఈ ఎథరిక్ బాడీ గురించి తెలిస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ పాయింట్ మనం చక్కగా అర్థం చేసుకుందాము ఫిజికల్ బాడీ గురించి. ఫిజికల్ బాడీ దేంతో తయారైంది? పంచభూతాలు. ఒకటి గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం. ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఈ 5 అంటే ఒక్కొక్క బాడీ ఒక్కొక్క దాంతో తయారై ఉంటుంది కాబట్టి. సో మరి ఈ ఎథరిక్ బాడీ దేంతో తయారైంది? ఈ ఫిజికల్ బాడీలోనే ఎథరిక్ బాడీ కూడా ఒక పార్ట్.
కాకపోతే ఇప్పటి వరకు సైంటిస్టులు గుర్తించలేనటువంటి అత్యంత సూక్ష్మమైనటువంటి ఒక పదార్థం ఉంది. దాన్ని ఎథరిక్ అని చెప్తారు మామూలుగా అయితే. మామూలుగా ఎథరిక్ ఈథర్ అనే ఒక పదార్థము ఈ సృష్టి అంతా ఉంది. ఈవెన్ మనం శూన్యం అని అనుకుంటున్నాం కదా, ఈ గ్రహాల మధ్యలో నక్షత్రాల మధ్యలో ఏమీ లేదు శూన్యము అనుకున్న ప్లేస్లో కూడా ఈథర్ అనే ఒక పదం ఉంది, ఒక వస్తువు ఉంది, అది మన కంటికి కనిపించలేదు అని అందరూ సైంటిస్టులు భావిస్తున్నారు. దానికి ప్రూఫ్ ఏం లేదు, కానీ అందరూ ఆ ఫీల్ ఉంది, దాన్ని అంగీకరిస్తారు. దీన్ని థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు వచ్చి ఏం చెప్పారు అంటే ఈథర్ అనే పదార్థముతోన తయారైనటువంటిదే ఈ ఎథరిక్ బాడీ. కానీ దీన్ని బాడీ అనకూడదు మనం, ఎందుకంటే ఆల్రెడీ ఫిజికల్ బాడీలో ఒక భాగం కాబట్టి. ఇది మన ఫిజికల్ బాడీ చుట్టుముట్టు 1 ఇంచు 2 ఇంచుల దూరం వరకు వ్యాపించి ఉంటుంది. మన శరీరంలో ఫిజికల్ బాడీ ఇప్పుడు మనకు కనిపిస్తుంది, దీని చుట్టుముట్టు ఒక 2 ఇంచుల మందం వరకు వ్యాపించి మన చుట్టూ మొత్తం తల, ఈ వెనకాల, ఇవి ఈ చేతుల చుట్టుముట్టు అంతా కొంచెం ఎక్కువ 2 ఇంచుల మందం దాకా వ్యాపించి ఉంటుంది ఈ ఎథరిక్ బాడీ. ఈ ఎథరిక్ బాడీని ఏమంటామంటే energy field of physical body అంటాం. ఒక రకంగా చెప్పాలంటే శక్తి క్షేత్రము తెలుగులో. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాగ్నెట్ ఉంటుంది, ఆ మ్యాగ్నెట్ తీసుకుంటే మ్యాగ్నెట్ చుట్టుముట్టు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఎలక్ట్రాన్ తీసుకుంటే ఎలక్ట్రాన్ చుట్టుముట్టు ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మ్యాగ్నెట్ తీసుకొని మనము చాలా దూరంలో ఒక ఇనుప ముక్క పెట్టినాం అనుకోండి, అదేం ఆకర్షింపబడదు. కానీ దగ్గర దగ్గర తీసుకొస్తే ఒకానొక పాయింట్ దగ్గర ఇనుప ముక్క టక్కున అతుక్కుంటుంది. దాని అర్థమైంది, అక్కడి నుండి దాని చుట్టుముట్టు ఆ మ్యాగ్నెట్ అయస్కాంతం చుట్టుముట్టు అయస్కాంత శక్తి క్షేత్రం ఉంటుంది. అలాగే మన ఫిజికల్ బాడీకి, మన ఈ శరీరానికి ఒక శక్తి క్షేత్రం ఉంటుంది. ఆ శక్తి క్షేత్రం పేరే ఎథరిక్ బాడీ. దీని యొక్క పని ఏంటి అంటే, మనం ఇంతకుముందు చూపించుకున్నాం 7 శరీరాలని. ఈ 7 శరీరాలకు ఫిజికల్ బాడీ ఏమో మొట్టమొదటిది, చిన్నది. మళ్ళీ పైన ఉన్నటువంటి శరీరాలకు ఈ ఒక ఫిజికల్ బాడీకి అంటే భౌతిక శరీరానికి మధ్యలో అనుసంధానం చేసే ఒక బ్రిడ్జ్ లాంటిది ఈ ఎథరిక్ బాడీ. చనిపోయినప్పుడు చాలామంది శ్మశానాల్లో చూస్తూ ఉంటారు, కొంతమందికి కనిపిస్తూ ఉంటుంది చనిపోయిన శవాలు మన శ్మశానాల్లో ఒక తెల్లని మేఘంలాగా ధూళిలాగా అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది. మనం ఏమనుకుంటాం, దాన్ని దయ్యము అనుకుంటాం. వాస్తవానికి అది దయ్యము కాదు, అక్కడ సోల్ కూడా లేదు. ఈ ఫిజికల్ బాడీలో ఉన్న ఆత్మ ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ ఆ ఫిజికల్ బాడీ చుట్టుముట్టున్న ఎథరిక్ బాడీ మటుకు ఇక్కడే ఉంది. అదే జీవం, మొత్తం మన శరీరంలో జీవశక్తికి మూలం ఈ శరీరమే, ఈ ఎథరిక్ టెంప్లెటే. దీన్నే మనం ఏమంటామంటే ఎథరిక్ డబుల్ అని కూడా పిలుస్తాం మనం.
సో ఈ ఎథరిక్ డబుల్ ఇదేంటంటే దీన్నే మనం ఒక రకంగా చెప్పాలంటే ప్రాణమయ శరీరం అంటాం. మొత్తం మన శరీరంలో ఉన్న 2,72,000 నాడులు ఈ ఫిజికల్ బాడీలో ఉండవు, అవి ఈ పదార్థం ఈ శరీరంలో ఉంటాయి, అంటే ఎథరిక్ బాడీలో ఉంటాయి. ఈ ఎథరిక్ బాడీ దేంతో తయారైందని చెప్తున్నాం మనం, ఇంతకుముందు చెప్పాం కదా, ఈథర్ అనే ఒక పదార్థంతో తయారైంది. ఈథర్ ఏంటి సార్? మనకు పదార్థాలను చూద్దాం ఒకసారి. ఘన పదార్థం ఉంటుంది, తర్వాత వాయు మన లిక్విడ్ అంటే ఫ్లూయిడ్ ఉంటుంది ఒకటి, ద్రవ పదార్థము. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు పోయి సూక్ష్మంగా తయారు కావాలంటే వాయు పదార్థం ఉంటుంది. దీనికన్నా ఉన్నతమైనది సైంటిస్టులు చెప్తున్నారు ప్లాస్మా అని చెప్పి, అంటే అత్యంత సూక్ష్మమైన పదార్థము అని అర్థం. ఇంకా ముందుకు వెళ్ళిండ్రు, వెళ్ళి ఈథర్ అనే పదార్థం కూడా ఒకటి ఉందని చెప్పారు. కానీ ఇంకా ఈ బ్లావెట్స్కీ వాళ్ళు కానీ, అనిబీసెంట్ వాళ్ళు కానీ, థియోసఫికల్ సొసైటీలో ఉన్న థర్డ్ I masters ఏం చెప్తున్నారంటే ఈథర్ 1, ఈథర్ 2, ఈథర్ 3, ఈథర్ 4 అంత సూక్ష్మ స్థాయిలో ఉన్న పదార్థాలు కూడా ఉన్నాయి అని. సో మరి ఈ ఎథరిక్ డబుల్ అనే ఈ యొక్క లేయర్ ఈ ఫిజికల్ బాడీలో అత్యంత స్థాయిలో పైన చిన్న పొరలాగా, ఉల్లిగడ్డకి ఒక పైన పొర ఉంటుంది చూడండి, సన్నని పొర, ఆ పొరలాగా ఉంటుంది అనమాట. మిగిలిన శరీరాలకు భౌతిక శరీరానికి మధ్యలో శక్తిని ప్రసారం చేస్తూ శరీరాన్ని, ఫిజికల్ బాడీని జీవశక్తితో నింపుతూ ఈ శరీరాన్ని మొత్తం ఫంక్షన్స్ అన్నీ చేయించడానికి మూలం ఎథరిక్ బాడీ. కొన్ని ఉదాహరణ తీసుకుందాం ఈ ఎథరిక్ బాడీ గురించి. కొంతమంది చిన్నప్పుడు యాక్సిడెంట్లో చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. రెండో వ్యక్తి బాగా ముసలిగా అయిపోయిన తర్వాత చనిపోయిన వ్యక్తి ఉంటారు. ఇద్దరు వ్యక్తులు. ఈ ఇద్దరు వ్యక్తులను తీసుకున్నప్పుడు ఈ చిన్నగున్నప్పుడు చనిపోయిన వ్యక్తికి యాక్సిడెంట్ అయ్యో చనిపోయిన వ్యక్తి చుట్టుముట్టు ఎథరిక్ బాడీ బాగా ఫుల్ శక్తివంతంగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా చుట్టబడి ఉంటుంది. ఒక సీతాకొక చీలకకి దాని చుట్టుముట్టు కక్కుని ఎట్లా ఉంటుందో, ఓ పట్టుపురుగుకి చుట్టుముట్టు కక్కుని ఎట్లా ఉంటుందో అట్లా మన లోపల ఉన్న శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని చుట్టుముట్టుకొని ఉంటుంది. ఆ అబ్బాయికి ఆ సూక్ష్మ శరీరాన్నితోన ఆ ఎథరిక్ బాడీని తీర్చుకొని బయటికి రావడానికి కష్టమవుతుంది. అదే ఈ ముసలి వ్యక్తి దగ్గరకు వచ్చింది అనుకోండి, ఈ షర్టు వాడి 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 ఎట్లా ఉంటుంది, ఇట్లా ముట్టుకుంటే చిరిగిపోద్ది. ఇదేమో కొత్త షర్టు యంగ్ విషయంలో, యంగ్ బాడీ విషయంలో, పిల్లగాడి విషయంలో. ఇదేమో ముసలైన విషయంలో ఆల్రెడీ ఎంతో వాడిండు శరీరాన్ని, ఆయన జీవశక్తి కూడా మొత్తం తగ్గిపోయింది. అంటే ఈ ఎథరిక్ బాడీ అంతా కూడా వీక్ అయిపోయింది. సో గుర్తుపెట్టుకోండి, ఈ ఎథరిక్ బాడీనే మనం ఆ చనిపోయిన తర్వాత ఆ శ్మశానాల్లో కానీ మనం దయ్యము అనుకుంటున్న అది కానీ ఆ దాన్నే మనం చూసి దయ్యం అనుకుంటాం. అక్కడ దయ్యము లేదు, ఏమీ లేదు, ఒక పొర మిగిలిపోయింది అక్కడ.